బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కారణంగా ఏపీలో రెండు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఒడిశాలోని పూరికి నూట పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లుగా తెలిపింది. గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం కదులుతున్నట్లుగా స్పష్టం చేసింది. మధ్యాహ్న సమయానికి పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఏపీలో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. విశాఖ, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, కాకినాడ, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. ఉత్తర తెలంగాణలోనూ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. తెలంగాణలోని ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ నిచ్చింది. ఆదిలాబాద్, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్ సిటీలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, మోస్తరు వర్షాలు పడొచ్చునని తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ,
ఇంకా ఏపీకి వానగండం తప్పలేదనే చెప్పాలి. పన్నెండో తేదీ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం రేపు మధ్యాహ్న సమయానికి పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం పూరి దగ్గరలో నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో అది కేంద్రీకృతమైంది. గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో ప్రస్తుతం ఆ వాయుగుండం అనేది, తీవ్ర వాయుగుండం అనేది ప్రయాణం చేస్తూ ఉంది. అయితే ఏపీ మొత్తంగా విస్తారమైన వర్షాలు దీని ప్రభావంతో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి, అనకాపల్లి, ఏలూరు, విశాఖ, మన్యం, పార్వతీపురం ఈ జిల్లాలన్నింటికి కూడా రెడ్ అలర్ట్స్ జారీ చేశారు. మరోవైపు మరికొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఉత్తరాంధ్ర మీద భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలో వాగులు వంకలు తెగిపడడంతో పాటు కొండ చర్యలంతా కూడా విరిగిపడుతున్నాయి. ప్రస్తుతం నేను గోపాలపట్నం దగ్గర కొండ చర్యలు ప్రమాదకరమైన స్థాయిలో ఉన్న ప్లేస్ లో ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక గోపాలపట్నంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి రిటైనింగ్ వాల్ పూర్తిగా దెబ్బతిని రిటైనింగ్ వాల్ అంతా పడిపోయింది. దీంతో అత్యంత ప్రమాదకరమైన స్థాయిలో ఇక్కడున్న నిర్మాణాలన్నీ కూడా మనకి కనిపిస్తా ఉన్నాయి. అవన్నీ కూడా ఏ క్షణమైనా కుప్పకూలే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం అధికారులంతా కూడా అలర్ట్ అయ్యి ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. మరి కొండవాలు ప్రాంతాలన్నీ కూడా ఇంత భయానకమైన పరిస్థితుల్లో ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. ఒకవేళ ఈ ఇల్లులన్నీ కూడా కుప్పకూలితే గనక ప్రమాదం అయితే మాత్రం చాలా భారీ స్థాయిలోనే ఉండే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే గనక వాగులు వంకలు కూడా ఉధృతంగా తెగి ప్రవహిస్తూ ఉన్నాయి. అటు అల్లూరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా కల్వర్ట్స్ తెగి పడి తెగి తెగిపోతున్నాయి. దీంతో గిరిజన గ్రామాల రాకపోకలకి తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరోవైపు ముందస్తు చర్యల్లో భాగంగా ఏవైతే అల్లూరి జిల్లా నుంచి పాడేరు ఘాట్ రోడ్స్, అలాగే చింతపల్లి దగ్గర ఘాట్ రోడ్, అరకు ఘాట్ రోడ్స్, ఇలాగ ఎక్కడెక్కడ ఘాట్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఘాట్ రోడ్స్ మీదుగా కూడా రాకపోకల్ని పూర్తిగా దిగ్బంధం చేశారు. ఎవరు కూడా అటువైపుగా వెళ్ళవద్దని చెప్పి అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మరి రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్స్ ఇచ్చిన నేపథ్యంలో విద్యా సంస్థలు కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలో అల్లూరు, అనకాపల్లి, ఇటు విశాఖపట్నం జిల్లాల్లో విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవుల్ని ప్రకటించడం జరిగింది. మరి ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఒకే దగ్గర మేఘాలన్నీ కూడా కేంద్రీకృతమయ్యి ఒకేసారి భారీ ఎత్తున వర్షం పడుతుంది. ఆ రకమైన వాతావరణాన్ని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. వాతావరణ క్లైమేట్ కండిషన్స్ లో ఇలాంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే గనక భారీ వరద ముప్పు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారే దాదాపుగా వర్షం పడిపోతున్న నేపథ్యంలో ఆ అలర్ట్స్ అనేవి ఇప్పటికే వాతావరణ శాఖ ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతాలు అంతా కూడా అలజడిగా ఉంటాయి. అక్కడ డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. పన్నెండో తేదీ వరకు కూడా మత్స్యకారులందరికీ కూడా హెచ్చరికలు కొనసాగుతున్నాయి. అన్ని పోర్టుల్లోని కూడా అంటే ఇటు ఉత్తరాంధ్ర మీదుగా ఉన్న అన్ని పోర్టుల్లోని కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉంది. మరోవైపు చూస్తే కనుక జీవీఎంసీ అధికారులు ఇప్పటికే తుఫాన్ అలర్ట్స్ అంటే సైక్లోన్ అలర్ట్స్ కూడా ఉన్న నేపథ్యంలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ ని, టోల్ ఫ్రీ నెంబర్స్ ని కూడా ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఒకవేళ ఏదైనా రైన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ లో సహాయక చర్యలు అవసరమైతే కనుక ఖచ్చితంగా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్స్ లో అధికారుల్ని సంప్రదించాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అత్యంత అత్యవసరమైతే తప్పితే ఎవరు కూడా ప్రజలు బయటికి రావద్దు. మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. మరి ఏవైతే ఇటు ఉత్తరాంధ్ర మీద ఈ వాయుగుండం ప్రభావం ఇలా ఉంటే మిగిలిన ప్రాంతాల్లో చూసుకుంటే గనక అంటే ఒక ఉపరితల ద్రోణి కూడా కొనసాగుతూ ఉంది వాతావరణంలో. ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో అటు వరద ముప్పు ప్రాంతాల్లో కానీ లేకపోతే యానాం, కోనసీమ, అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
Right
అక్కడ నదీ పరివాహక ప్రాంతాల్లో అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి.
right Anuradha, thank you.